ఈజీగా అన్నీ తింటూనే 10 కేజీలు అయితే తగ్గాను నేను. అదేంటో చూపిస్తాను, వచ్చేయండి. Welcome to my channel. నేను మీ బిందిని. ఈరోజైతే ఫస్ట్ స్టార్టింగ్ లేవగానే మనం హాట్ వాటర్ అనేది కంపల్సరీ కాబట్టి జీలకర్ర వాటర్ అనేది మనం తీసుకోవాలి. ఒక స్పూన్ 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని అందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని బాగా బాయిల్ చేసుకొని తీసుకోవాలి. బ్రేక్‌ఫాస్ట్‌కొచ్చి ఈరోజైతే ఫ్రూట్స్ అయితే తీసుకుందాము. మన దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్‌గా ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకోండి. నేను ఇక్కడైతే మ్యాంగో తీసుకుంటున్నాను. ఇంకా రాగి జావ కూడా తీసుకుంటున్నాను. రాగి జావ అంటే మామూలుగా ఎలా చేసుకోవాలో మనందరికీ తెలుసు కాబట్టి నేను చూపించట్లేదు. కాకపోతే ఇందులో వచ్చేసి నేను సన్‌ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇంకా 2 ఆల్మండ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. తినేటప్పుడు చాలా యమ్మీగా ఉంటుంది. సో, ఇది బ్రేక్‌ఫాస్ట్. బ్రేక్‌ఫాస్ట్ అయిన తర్వాత లంచ్‌లోకొచ్చేసేసి నేను ఈరోజు కిచిడి చూపిస్తున్నాను. సూపర్ రెసిపీ అండి. చాలా టేస్ట్‌గా ఉంది. ఈ సమ్మర్‌లో బెస్ట్ అని చెప్పొచ్చు. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి పెసరపప్పు ఉంటుంది గదా! పెసరపప్పు తీసుకొని కడిగేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోండి. ఈ సమ్మర్‌లో పెసరపప్పు తినడం చాలా చలవనమాట. బాడీకి హీట్ అనేది అవ్వనివ్వకుండా చేస్తుంది. ఇందులోకి ఒక కప్పు, కప్పు అంటే కప్పు కాదు, హాఫ్ కప్పు. నేను చూపించింది చాలా చిన్న కప్పు. మీకు అర్థం అవ్వడానికి కప్పు అని చెప్తున్నాను. మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. ఇంకా సగ్గుబియ్యం కూడా వేసుకొని ఒక ఉల్లిపాయి, 2 పచ్చిమిర్చి, మీడియం సైజు ఒక చిన్న టమాటా. లేదు పెద్దదైనా ఒకటి, బాగా బుడ్డవైతే 2 వేసుకోండి టమాటాలు. ఇందులోకి వచ్చేసి చిన్న అల్లం ముక్కలు 2, ఇంకా వచ్చేసి 4, 5 వెల్లుల్లిపాయలు, ఇంకా మిరియాలు ఉంటాది కదా! మిరియాలు ఒక 5 వేసేసుకొని ఇందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే పసుపును కూడా యాడ్ చేసేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్‌నైతే వేసేసుకుందాము. కానీ నేను వెయిట్ లాస్ వీడియోస్ పెడుతున్నప్పుడు చాలామంది రెస్పాండ్ అవుతున్నారండి. అందరూ లేడీసే. నాకు అనిపించింది ఇంతమంది ఉన్నారా నాలాగే బాధపడేవాళ్ళు అని చెప్పి నాకైతే అనిపించింది. నేను అలా అందరికీ ఎందుకు హెల్ప్ చేయకూడదని నేనైతే వీడియోస్ తీస్తున్నాను. నాకైతే చాలా బాగా హ్యాపీగా ఉంది మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే. నేను ఇందాక క్యారెట్ వేయడం మర్చిపోయాను. క్యారెట్ కూడా ఒకటి తీసుకొని విజిల్ అనేది ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇప్పుడైతే ఉడికించుకుందాము. లేడీస్ ప్రతి ఒక్కళ్ళు ఇంత సఫర్ అవుతున్నారు అంటే మనకి ఏంటంటే ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం వల్ల వాళ్ళు అలా చేస్తున్నారనేది నాకు అర్థమయ్యింది. కానీ నేను వీడియోస్ పెడుతూనే ఉంటాను. డెఫినెట్‌లీ ఫాలో అవ్వండి. మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. మనకైతే బాగా ఉడికిపోయింది కాబట్టి ఒక్కసారి పప్పు గుత్తుంటే పప్పు గుత్త అనేసేసుకొని మెత్తగా చేసేసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు రాగి పిండి అయితే వేసేసుకోవాలి.
రాగి పిండి వేసేసుకొని ఒక్కసారి అయితే పప్పు గుత్తుతోనే కలిపేసుకోండి. నేనైతే గరిటె యూజ్ చేస్తున్నాను కదా, మీరు గరిటె అయితే యూజ్ చేయకూడదు. తర్వాత పప్పు గుత్తుతో బాగా స్మాష్ చేసేసుకొని మెత్తగా అయిపోయింది, కలిసిపోయిన తర్వాతనే గరిటె పెట్టుకోండి. అప్పుడైతే ఇంకా బాగుంటుంది. నేనైతే కొంచెం లూజ్గా తినడానికి, కొంచెం సూపీ సూపీగా తినడం అంటే నాకు ఇష్టం. అందుకే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నా, మీరు తగ్గించుకున్నా పర్వాలేదు. ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. రాగి పిండి అంతా ఉడకాలి. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాము. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఒక స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఇందులోకి జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. లైట్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు ఆకులను కూడా వేసుకొని కరివేపాకును కూడా బాగా వేయించేసుకోవాలన్నమాట. ఈ తాలింపు అనేది బాగా ఇంపార్టెంట్. మనకేంటంటే మనకి ఎక్కువ ఎక్కడ ఆయిల్ అనేది యూజ్ చేయాలి, ఈ ఒక్క దాంట్లో హెల్తీగా ఫ్యాట్ అన్నమాట. ఇప్పుడైతే అంతా ఉడికిపోయింది కాబట్టి తాలింపుని డైరెక్ట్గా మీరు ఇందులో వేసేసుకోవచ్చు. నాకు నెయ్యి ఫ్లేవర్ అనేది అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేను నెయ్యి అనేది మొత్తం వెళ్ళకుండా ఓన్లీ తాలింపు ఇలా స్పూన్తో తీసి అయితే వేసుకుంటున్నాను. మామూలుగా తినేవాళ్ళు డైరెక్ట్ అందులోకి వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా చాలా సింపుల్, చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి మన ఆఫ్టర్నూన్ లంచ్ అన్నమాట. ఈ లంచ్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయాలని చెప్పేసి మీకైతే రెసిపీ, ఇది వెయిట్ లాస్ రెసిపీ కాబట్టి మీకు షేర్ చేశాను. Thank you. ఇప్పుడైతే మన రెసిపీ పూర్తి రెసిపీ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం డిన్నర్ అయితే చూడాలి. డిన్నర్కి వచ్చేసి ఏదైనా చేసుకుందాం, వచ్చేయండి. ఇప్పుడైతే ఇక్కడ నేను పోహా చేస్తున్నాను అనమాట అటుకులతో. అటుకులు అనేది ఒక 2 కప్పులు లేదా 1 కప్పు వేసేసుకొని అందులో దానికి నిండా వాటర్ అనేది వేసేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ అనేది నానపెట్టేసేసుకొని తర్వాత వడకట్టుకొని ఒక 15 నిమిషాలు నీళ్ళు అనేది బాగా వదిలిపోయేంత వరకు, పొడి పొడి ఆగేంత వరకు అక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇందులోకి వచ్చేసి వెజిటేబుల్స్ అనేది కట్ చేయకముందు మీకు చూపించట్లేదు, కట్ చేసాక చూపిస్తున్నాను. 2 పచ్చిమిర్చి, ఒక టమాటా, టమాటా కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఉల్లిపాయ, ఇంకా క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. ముందుగానే నేను కడిగి పక్కన పెట్టుకున్న అటుకులు కూడా చూపిస్తున్నాను. ఇంకా కడాయి పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అనేది వేసుకొని ఇందులోకి తాలింపు దినుసులు ఒకే ఒక ఎండుమిర్చిని కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మనకి ఇది లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు దీంట్లోకి పల్లీలను వేసుకోవచ్చు, జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. నాకు పెద్దగా ఇష్టం ఉండదు కాబట్టి నేను అవి ఏవి వేయట్లేదు, చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇంకా వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా తాలింపు అనేది వేగిపోయిన తర్వాత వేసేసి ఒకసారి అయితే వేయించుకుందాము. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఆఫ్టర్‌నూన్ వచ్చేసి మనం లంచ్ చేయలేదు కదా! చాలామందికి మనం లంచ్ చేయలేదు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కాబట్టి నేను నైట్‌కి పోహా చూపిస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఫ్రూట్స్ తిన్నాము, ఆఫ్టర్‌నూన్ వచ్చేసి కిచిడి తిన్నాం కదా! వాళ్ళు సాటిస్ఫై అవ్వాలంటే మనకి కొంచెం అయినా రైస్ తినాలి. రైస్ తినకపోతే తిననట్టే ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళ కోసమే మనం హ్యాపీగా తింటూనే వెయిట్ లాస్ అవ్వాలి కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. ఇంకోటేంటంటే మనం తినేటప్పుడు తినేసిన తర్వాత గంట గ్యాప్ తీసుకున్న తర్వాతనే 1 లీటర్ వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. మనం రోజుకొచ్చేసి ఒక 4 లీటర్లు, 3 నుంచి 4 లీటర్లు కంపల్సరీ వాటర్ అనేది కన్జ్యూమ్ చేయాలి. వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. ఇంకా వాకింగ్ కుదిరిన వరకు వాకింగ్, ఎక్సర్సైజ్ కూడా చేయండి. బెస్ట్ రిజల్ట్ వస్తది. ఇప్పుడైతే కొంచెం అనేది పసుపును ఇంకా కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకున్నాక ముందుగా మనం వడకట్టి పక్కన పెట్టుకున్నాం కదా అటుకులు, అది కూడా తీసుకొని వచ్చేసి వేసుకుందాము. మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్లు వచ్చినా సరే నాకు కామెంట్ చెయ్యండి. ఒక్కొక్కళ్ళు కామెంట్ చేస్తే నేను ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే మన హెల్త్ విషయంలో నేను చాలా కేర్‌ఫుల్‌గా ఉంటానండి. ఇంకా అటుకులు కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే బాగా కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ అనేది అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మనకి మన లైఫ్ స్టైల్‌ని, మనం తినే స్టైల్‌ని మార్చుకుంటే మనం చాలా హెల్తీగా ఉంటాము. త్వరగా వెయిట్ లాస్ కూడా అవుతాము. చాలా అందంగా, అట్రాక్టివ్‌గా ఉంటాం. మనకు నచ్చిన బట్టలు వేసుకోవచ్చు. వాళ్ళు వీళ్ళు అనే మాటలు కూడా పడనవసరం లేదు. ఇందులోకి ఒక హాఫ్ లెమన్ అయితే వేసేసేసుకొని ఒకసారి అయితే పిండేసేసుకుందాము. ఇంతేనండి, చాలా సింపుల్ కదా! ఇప్పుడైతే దీన్ని ఒకసారి అయితే కలిపేసేసుకొని సర్వింగ్ ప్లేట్‌లోకి అయితే తీసేసుకుందాము. ఇది వచ్చేసి మన డిన్నర్ అన్నమాట. మీకు కావాలంటే కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకొని అంటే పక్కన వేసేసుకొని తినొచ్చు. నేనైతే వేసుకుంటలేదు. నాకు ఏదైనా వేడి వేడిగా తినడం అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసేసి నేను వేడి వేడిగా ఉన్నదే సర్వింగ్ ప్లేట్‌లోకి తీసేసుకోవడం వల్ల లైట్‌గా మీకు కొంచెం ముద్దగా కనిపిస్తుంది. కానీ ఆరిపోయిన తర్వాత అసలు చాలా పొడి పొడిగా వచ్చేసిందండి. నేనైతే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే అది అంత పొడి పొడిగా వస్తదని చెప్పేసి. ఇంతే, చాలా సింపుల్ కదా! మన డిన్నర్ ఇలా తినేసేసి మనం 6, 7 కల్లా మనం డిన్నర్ అనేది ఫినిష్ చేసేసి, కుదిరితే వాకింగ్ చేయండి. లేకపోతే లేదు. ఇంట్లో పని వరకే చేసేసుకొని టైమ్ టు టైం అనేది స్లీప్ పెట్టుకోండి. 10 నుంచి 11 లోపు ఈ టైంలో అనేది స్లీప్ అనేది కంపల్సరీ మంచిగా ఉండాలన్నమాట. స్లీప్ కూడా సరిగ్గా లేకుండా ఓవర్ స్ట్రెస్ అయినా సరే హెల్త్ పాడవుతుంది. Thank you for watching. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.